And they are singing Hosanna.
వాళ్ళు హోసన్నా అని పాడుచున్నారు.
Before the crowd and following the crowd, they are singing Hosanna.
ఆయన ముందున్న జనం, ఆయన వెనక వస్తున్న జనము కూడా హోసన్నా అని పాడుచున్నారు.
And how they worshiping and shouting before Jesus.
వారు ఆ విధముగా యేసును ఆరాధిస్తున్నారు.
Bible says they remove their outer garment.
వాళ్ళు అంటున్నారు, వాళ్ళు బైబిల్లో ఏమనుందంటే, ఆ ప్రజలు తమ పై వస్త్రమును తీసి
And they spread their outer garment on the way.
ఆ మార్గములో ఆ బట్టలు వారు పరచి,
What's the meaning of that? Removing the outer garment, they forgetting their identity.
వారు పై వస్త్రమును తీసి యేసు కొరకు నేల మీద పరుచుట అంటే అర్థం ఏంటంటే, వారు తమ ఉనికిని, గౌరవాన్ని, గుర్తింపును అక్కర్లేదని పక్కన పెట్టేశారు.
They remove their identity.
వారు తమ ఉనికిని, గుర్తింపుని వద్దనుకున్నారు.
Sometimes we have big head and small heart.
చాలాసార్లు మనకి తలకాయ పెద్దది, గుండెకాయ చిన్నదైపోతుంది.
But if God wants to use you,
కానీ ఒకవేళ దేవుడు నిన్ను వాడుకోవాలనుకుంటే
you have to remove our outer garments.
నీ వెలుపటి లేదా పై వస్త్రమును తీసేయాలి నువ్వు.
Look at David.
దావీదును చూడు,
He is removing the royal garment.
ఆయన రాజ వస్త్రములు తీసివేశాడు.
Oh, come on, somebody has to forget your identity.
ఈ రోజు ఒక మాట గుర్తుపెట్టుకోండి, నేను అనే గుర్తింపును మరిచిపోతే తప్ప నువ్వు దేవుని మహిమపరచలేవు.
Yes. Remove the royal garment.
నా రాజరికం అనే దాన్ని తీసి పక్కన పడేయ్.
And he is wearing the ephod, the cotton clothes.
ఆ ఎఫోదు అనబడుతున్నటువంటి ఆ సన్నని నార వస్త్రములు తీసివేయాలి.
Oh, he is wearing the priestly garment.
అతడు యాజక వస్త్రాన్ని ధరించాడు.
During the time of worship,
ఆరాధన సమయంలో
there is no hierarchy.
ఇంకా ఏ హెచ్చించుకునే పద్ధతులు, పరిస్థితులు ఏమి లేవు.
Everybody has to worship the Lord.
ఎవరు హెచ్చు తగ్గులేవు లేవు, అందరూ దేవుని ఆరాధించాలంతే.
During the time of worship,
ఆరాధన సమయంలో
everybody has to worship the Lord alike.
అందరూ ఒక్కలాగే దేవుణ్ణి ఆరాధించాలి.
God used us. God used us. God used us several places.
దేవుడు అనేక స్థలాల్లో మనల్ని వాడుకుంటాడు.
He probably like a people of success.
దేవుడు మనల్ని ఒక సఫలీకృతమైన వ్యక్తులుగా మార్చివేస్తాడు.
We carry the anointing.
మన ఆయన అభిషేకాన్ని మనం మోసుకొని వెళ్తుంటాం.
Our voice is a special voice.
మన స్వరము ప్రత్యేకమైన స్వరము,
We are the treasury of revelations.
దేవుని ప్రత్యక్షతల నిధిగా దేవుడు మనల్ని మార్చాడు.
But at the same time, oh, we don't want to keep our outer garments.
అదే సమయంలో మన పై వస్త్రాన్ని అలాగా మెయింటైన్ చేయవలసినంత అవసరం ఏమి లేదు.
Let us forget about the preacher.
నేను యాజకుని అనే సంగతిని, ప్రసంగికుని సంగతిని మర్చిపోదాం.
Let us forget about where we have gathered.
మనము ఎక్కడ సమకూర్చబడ్డామన్న సంగతిని మర్చిపోదాం.
Let us forget who is preaching the word.
మనము మాట్లాడుతున్న విషయాన్ని కూడా మనం మర్చిపోదాం.
Oh, let us concentrate In Him and worship the Lord.
యేసు మీద మాత్రమే దృష్టి నిలిపి ఆయన ఆరాధన చేద్దాం.
Somebody shout hallelujah.
గట్టిగా హల్లెలూయా చెప్పండి.
And again the Bible says, again the Bible says, not only they have spread the outer garment on the way,
నా Bible ఈ విధంగా చెబుతుంది, వారు తమ పై వస్త్రములను మాత్రమే రోడ్డు మీద పరవలేదు.
John the Gospel chapter 12 says,
యోహాను సువార్త 12వ అధ్యాయం మీదకి చెబుతుంది,
chapter 12. Yes, they are waving their hands with the palm leaves.
ఈత మట్టల చేత, ఖర్జూర మట్టల చేత వారు చేతులు ఊపుతున్నట్లుగా వాక్యంలో రాయబడి ఉంది.
Oh, they are waving, singing the Hosanna with the palm leaves.
Hosanna పాడుతూ ఖర్జూర మట్టలు ఊపుతూ ఉన్నారని వాక్యంలో రాయబడి ఉంది.
Last Sunday I was preaching in all our 5 services the same sermon.
గత ఆదివారము మా 5 ఆరాధనలో ఈ సందేశాన్ని నేను మాట్లాడాను.
Some Kerala Chechi, Chechi means Akka. Some Kerala Akka asked me, why there is no coconut leaves? Why not coconut leaves?
మా సంఘంలో ఒక అక్కగారు అడిగారు, ఎందుకు ఆ ఖర్జూర మట్టలు ఊపాలి, కొబ్బరి మట్టలు ఊపచ్చు కదా అని.
Why there is no coconut leaves?
అక్కడ ఎందుకు కొబ్బరి మట్టలు లేవు అని.
I asked him, oh, you never travel outside Kerala, right?
నువ్వు కేరళ దాటి బయటికి ఎప్పుడు వెళ్ళుండవు తల్లి అని అడిగాను నేను.
Our God is not a Prantiya Devadu.
మన దేవుడు ఒక ప్రాంతానికి పరిమితమైన దేవుడు కాదు.
In Middle East, there is no coconut, only palms.
మా
Palm.
Middle east లో గల్ఫ్ దేశాలు, what is the exact word for the Middle East?
Madhya Asia.
మధ్య ఆసియాలో మరి కొబ్బరి చెట్లు ఏమి లేవు, అన్ని కూడా ఖర్జూర వృక్షాలే.
Palm tree. Only palm trees.
కేవలము మరి ఖర్జూర వృక్షాలే.
There are some palm trees are here.
ఇక్కడ కూడా కొన్ని ఖర్జూరపు చెట్లు ఉన్నాయి,
Some palm trees are here.
కొన్ని ఖర్జూరపు చెట్లు ఇక్కడ కూడా ఉన్నాయి.
The palm trees, they will grow only alone.
Only
Alone. They will grow alone.
ఖర్జూరపు చెట్ల లక్షణం ఏంటంటే ఇంకెవరిని కలుపుకోకుండా అది ఒక్కటే ఎదిగేస్తుంటది పైకి.
There are full of people in the society, in the church and the house.
ఆ ఇంట్లో సంఘంలో ఆ రకములు చాలా మంది ఉన్నారు.
But God will keep them alone. God will keep them alone.
దేవుడు వారిని అలాగ ఒంటరిగానే ఉంచుతాడు.
Are you thinking that God kept you alone?
దేవుడు నన్ను ఎందుకు ఒంటరిగానే ఉంచేశాడు?
Not many friends.
నాకు ఎందుకు ఎక్కువ మంది స్నేహితులు లేరు?
Not that much telephone calls.
నాకు ఎక్కువగా ఫోన్ కాల్స్ రావట్లేదు.
God called you as a palm tree in this generation.
నువ్వు అలాగా నన్ను ఎక్కువ మంది స్నేహితులు లేరు, నాకు ఎక్కువ ఫోన్ కాల్స్ రావట్లేదు బాధపడొద్దు. నిన్ను ఒక ఖర్జూరపు చెట్టులాగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు.
And Mr. Palm Tree, Miss Palm Tree, I want to tell you, in every circumstances, nothing can perish you.
ఓ ఖర్జూర వృక్షమా, సహోదరి సహోదరుడా, ఏది నిన్ను నాశనము చెయ్యలేదు.
Because in the unfavorable paritastiti, it will grow deeper and deeper.
ఎందుకంటే ఆ ఖర్జూర వృక్షము లోతుగా లోతుగా నానాటికి వేళ్ళూనుకుంటుంది.
Your growth is not in Facebook, YouTube, outside, but your real growth is inside.
బయటికి కనబడే ఎదుగుదల అసలు ఎదుగుదల కాదు, లోపలికి ఎంత వేరు నువ్వు తన్నుతావో అది అసలు ఎదుగుదల.
Your actual growth is inside.
నీ అసలు ఎదుగుదల లోపల ఉంటుంది కానీ బయటికి కనబడేది కాదు.
Touch two people and say, nothing can shake me.
ఒక ఇద్దరినైనా తాకి చెప్పండి, నన్ను ఏది కదల్చలేదు,
Yes, yes, nothing can shake you.
ఏది నన్ను కదపలేదు.
Whatever may be the scandals and rumors and come, whatever may be the scandals and rumors comes,
నా మీద ఎన్ని నిందలు ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా,
whatever may be the poratam from the devil has come,
సాతాను వలన వచ్చిన పోరాటం ఏదైనా కానీ,
whatever may be the church politics may come,
సంఘములో ఉండే రాజకీయాలు ఎన్ని నన్ను ఇబ్బంది పెట్టినా కానీ,
tell them that I am not a tomato, I am a palm tree.
వాళ్ళకి చెప్పండి, నేను టమాటాని కాదు, నేను ఖర్జూర వృక్షము.
Hey devil, you are playing with the wrong person.
ఏయ్ దయ్యమా, నువ్వు సరైనోడితో పెట్టుకున్నావు, నీకు నీ వల్ల కాదు, జాగ్రత్త అని చెప్పాలి.
Oh, as much as growing outside, that much I'm growing deeper, growing deeper inside.
బయటికి ఎంత ఎదుగుదల కనబడుతుందో అంతకంటే ఎక్కువగా నేను లోపలికి వేరుతని ఎదుగుతున్నాను.
And it will have an amazing supernatural strength.
నాలో నేను ఒక అద్భుతమైన మానవాతీతమైన శక్తిని కలిగి ఉన్నాను.
From every direction, the wind is blowing on the palm tree.
అన్ని వైపుల నుంచి గాలి ఆ ఖర్జూరపు చెట్టు మీదకి విసిరినప్పుడు,
The palm tree's leaves will touch on the ground, that much it will bend.
అవసరమైతే ఆ ఖర్జూరపు చెట్టు యొక్క ఆకులు లేదా ఆ మట్టలు నేలను తాకునంతగా అది వంగుద్ది.
When the wind is blowing and when the tree is bending, people will say, oh, it is finished.
బాగా గాలి వీచినప్పుడు ఖర్జూరపు మట్ట ఆ చెట్టు నేలను తాకినంతగా వంగినప్పుడు ప్రజలు ఇక ఆ చెట్టు ఇరిగిపోయింది అనుకుంటారు.
Oh, that man of God, he finished.
ఈ పాస్టర్ గారి పని ఇక అయిపోయింది, ఇక సంఘం లేనట్టే.
That church is finished. Yeah, wind is blowing against that ministry.
గట్టిగా గాలి వచ్చింది ఆ సంఘానికి, అయిపోయింది ఇక.
Wind is blowing against that sister, that brother.
ఆ సహోదరికి ఆ సహోదరుడికి వ్యతిరేకంగా గాలి వీచుచున్నది.
But this prophecy I want to share with you.
నేను మీతో పంచుకొన కోరుచున్న ప్రవచనమేమనగా,
Even though you will bend, you are not going to break.
ఒకవేళ నేలను అంటున్నంతగా వంగినా నువ్వు విర్రగావు.
You are not going to break. You are not going to break.
నువ్వు విర్రగబోవటం లేదా?
You are not going to break.
నువ్వు విరగబోవటం లేదా?
For your samajam, you are going to be a surprise.
నీ సమాజానికి నువ్వు ఒక ఆశ్చర్యంగా ఉండబోతున్నావు.
For your family members, you are going to be a surprise.
కుటుంబ సభ్యులకు నువ్వు ఒక ఆశ్చర్యంగా ఉండబోతున్నావు.
If you want to see a miracle, go back and stand before the mirror and look into it.
నువ్వు ఒక అద్భుతాన్ని చూడగోరుతున్నావా? అయితే వెళ్ళి అద్దం ముందు నుంచొని నిన్ను చూసుకో.
Come on, if you want to see a miracle, stand before a mirror.
నువ్వు ఒక అద్భుతాన్ని చూడగోరితే వెళ్ళి అద్దం ముందు నిలబడి నిన్ను నువ్వు చూసుకో. నీవే ఒక అద్భుతం అన్నమాట. నీవే ఒక అద్భుతం. ఆమేన్.
Even unto yourself, you will be a miracle.
నీ మట్టుకు నీవే ఒక అద్భుతంగా ఉండబోతున్నావు.
The wind may blow from every direction.
నేలనంటున్నంతగా వంగిపోయి చేసే గాలి వీచవచ్చు ఒకవేళ.
You probably think that, okay, my ministry is over.
నువ్వు కూడా అనుకోవచ్చు, ఇక నా పని అయిపోయింది, నా సేవ ఇక నాశనం అయిపోయిందని.
Let me go 300 kilometers south.
ఒక 300 కిలోమీటర్లు దక్షిణ వైపు వెళ్ళిపోతాను అని నీకు అనిపించవచ్చు.
Oh, let me shift to another city.
వేరే పట్టణానికి వెళ్ళిపోతాను అని నీకు అనిపించవచ్చు.
But today you are a palm tree.
ఈ రోజు ఒక సత్యం గుర్తుపెట్టుకో, నువ్వు ఒక ఖర్జూరపు చెట్టు.
As a prophet, I want to tell you, unpack your bag and stay wherever you are.
ఒక ప్రవక్తగా చెబుతున్నాను, ఈ మాట శ్రద్ధగా విను. నీవు సర్దుకున్న బ్యాగ్ ఓపెన్ చేసి మళ్ళీ బట్టలన్నీ ఇంట్లో సర్దేసుకో. నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు.
Because the bent palm tree is going to come back again, the original position.
ఎందుకంటే గాలికి వంగిన ఖర్జూరపు చెట్టు మరలి తెల్లగా పైకి లేస్తుంది.
And the palm tree will say, the wind blown, but still I am here.
ఆ చెట్టు ఏం చెప్తుందంటే, గాలి ఎంత వీచినా నేను ఇంకా నిలబడే ఉన్నానని చెబుతా ఉంది.
Still I am here.
నేను ఇక్కడ నిలబడే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను.
In the name of Jesus.
యేసుక్రీస్తు నామములో
Sooner or later, you are going to have a miracle testimony.
నీకు ఒక అద్భుతమైన సాక్ష్యం ఉండబోతుంది.
Shout everybody, I am going to say miracle testimony.
నాకు ఒక అద్భుత సాక్ష్యం ఉండబోతుంది అని చెప్పండి.
You are going to have a miracle testimony.
నీ ఒక అద్భుత సాక్ష్యమును కలిగి ఉండబోతున్నావు.
Hallelujah.
హల్లెలూయా.